pawankalyan చేతిలో సినిమాలు ఉన్న విషయం తెలిసిందే. ఈ సినిమాలు ఎప్పుడు రిలీజ్ అవుతాయని ఎంతో మంది ఎదురు చూస్తున్న తరుణంలోనే ఆయన ఎన్నికల బిజీతో హాజరు కాలేకపోయారు. ఇక రీసెంట్గా ఎన్నికలు జరగడం, రిజల్ట్ రావడంతో పవన్ అభిమానులు ఆయన సినిమా అప్డేట్స్ గురించి ఎదురుచూస్తున్నారు. ఈయన చేతిలో ఉన్న 4 సినిమాలు ఆల్రెడీ సెట్స్ మీద ఉన్న సినిమాలే. దీంతో ఆ 4 ఎప్పుడు రిలీజ్ అవుతాయన్నది ఆసక్తికరంగా మారింది. ఈ విషయంలో పవన్ ఓ నిర్ణయం తీసుకున్నారని టాక్ వినిపిస్తోంది. పవన్ను అసెంబ్లీలో చూడాలని చాలా మంది అభిమానులు కలలు కన్నారు. ఇది త్వరలో నెరవేరబోతుంది. ప్రస్తుతం సినిమాల విషయంలోనూ క్లారిటీ కావాలంటున్నారు ఫ్యాన్స్. హరిహర వీరమల్లు సినిమా ప్రారంభమై 4 సంవత్సరాలు అవుతుంది. ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు స్టార్ట్ చేసి కూడా చాలా కాలం అవడంతో అభిమానులు టెన్షన్ పడుతున్నారు. కానీ పొలిటికల్ బిజీ కారణంగా ఈ సినిమాలకు బ్రేక్ వేశారు పవర్ స్టార్. ఇప్పుడు ఎన్నికల హడావిడి ముగియడంతో సినిమాల మీద ఫోకస్ చేయబోతున్నారని టాక్ వినిపిస్తోంది. ఈ మొత్తం సినిమాల కోసం ఓ 6 నెలల పాటు సమయం కేటాయించేలా డేట్స్ అడ్జస్ట్ చేసుకుంటున్నారట. ఈ టైంలో ఆల్రెడీ కమిట్ అయిన సినిమాలకు సంబంధించి తన వర్క్ మొత్తం ఫినిష్ చేసే విధంగా ప్లాన్ చేయమని మేకర్స్కు క్లారిటీ ఇచ్చేశారట pawankalyan. హరిహర వీరమల్లు, ఓజీ సినిమాల షూటింగ్ దాదాపు ఫైనల్లోనే ఉంది కాబట్టి ఆ సినిమాలను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని నిర్ణయించుకున్నారట. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాను కూడా వెంటనే స్టార్ట్ చేసేలా డేట్స్ అడ్జస్ట్ చేస్తున్నారట. వన్స్ సినిమాలకు సంబంధించిన పనులు పూర్తయితే మొత్తం సమయం రాజకీయాలకు కేటాయించవచ్చని భావిస్తున్నారట. ఇప్పటికే పవన్ సినిమాలు వరుసగా వాయిదా పడుతుండటంతో ఫ్యాన్స్ కూడా తెగ ఫీల్ అయిపోతున్నారు. అందుకే అభిమానుల నిరీక్షణకు త్వరలోనే ఫుల్ స్టాప్ పెట్టేయాలని, త్వరగా సినిమాలు ముగించాలనే ఆలోచనలో ఉన్నారట పవర్ స్టార్ pawankalyan.